నాన్న, ఆ కాయ పండినట్టుంది నాన్న, కోస్తావా? జాగ్రత్త నాన్న. పండిందా నాన్న?
పండింది నాయన. కోసినోడు మంచిగా పండింది, ముడ్డి ఎర్రగా అయిపోయింది, కింద పడితే పడిపోద్ది.
ఏది నాన్న?
ఇదిగో పడుచు
కాయ పండింది మా చెట్టు మామిడికాయ.
ఇంక లేవు చిన్నోడా.
మందులు లేకుండా పండించిన కాయ ఇది. తింటే స్వర్గమేనంటమ్మా,
తింటే స్వర్గమే కాయ, అంత తీపిగా ఉంటుంది, తీయగా తీయగా ఉంటుంది.
అమృతం లాగా ఉంటాయి ఇవి. నాన్న ఒకసారి వాసన చూడు నాన్న,
అమ్మో గమగమలాడుతుంది నాన్న. అందుకని ఒక రోజు కోసి 2 రోజులు ముగ్గేయ, అప్పుడు బాగుంటుంది.
ఎలా ఉంది నాన్న?
నోట్లోనే కరిగిపోతుంది చిన్నోడు, తీయగా ఉంది.
అమ్మా ఓయేమో నువ్వు రావద్దు కానీ తిను నాన్న.
కాయ అంత అయిపోతుంది. మళ్ళీ అల్లుడు కొద్ది ముక్క పెట్టు.
అల్లుడికి టెంక అంటేనే ఇష్టం నాన్న, టెంక ఇస్తాలే, అదే తింటారు నాన్న.
ట్యాంకులో ఏముంటుంది మొత్తం.
ఇంటి దగ్గర కూడా అంతే, మనం తిన్న
లేదు నీకు
తీసుకో, ఇదే నీది.
అట్లే దాంట్లో ఏముండదు.
తింటావా? ఇది కూడా నేను తినేయనా?
అసలు మామిడికాయలు కరువు.
అసలు మామిడికాయలు కరువు అంటే ఇప్పుడు మన చెట్టు కాయలు దొరకడం అంటే కష్టం.